Hello all, welcome back to my YouTube channel. So చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం నేను చేస్తూనే ఉంటాను. సో ఈరోజు కూడా అట్లాంటి ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన తెలంగాణ STATE ఒక డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుందాం, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్. సో ఇంతకుముందు కూడా తెలంగాణ STATE మీద నేను టూ త్రీ వీడియోస్ చేసినాను. సో ఇది కూడా ఒక మంచి interesting information about Telangana state. So నా వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that మీకు ఇట్లాంటి అప్డేట్స్ ఇన్ టైం వచ్చేస్తాయి. సో టాకింగ్ అబౌట్ ఇప్పుడు తెలంగాణ STATE మీకు తెలుసు, ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. సో రెండు జూన్ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం అయితే ఏర్పడింది. అండ్ అంతకుముందు తెలంగాణ రీజియన్ హైదరాబాద్ స్టేట్లో భాగంగా ఉండే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు దాకా. తర్వాత మనం ఆంధ్ర ఆంధ్ర STATE ఆంధ్రప్రదేశ్లో మనం కలిసిపోయినాము. సో దాని తర్వాత చాలా రోజులు తెలంగాణ ఉద్యమం, చాలామంది బలి అవ్వడం. సో ఇలా మనకి రెండు జూన్ రెండు వేల పద్నాలుగు నాడు మనకి సెపరేట్ స్టేట్ తెలంగాణ రాష్ట్రం అయితే మనం ఫామ్ చేసుకున్నాం. సో మీకు తెలుసు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ రాజధాని, అలాగే ముప్పై మూడు జిల్లాలు, డెబ్బై నాలుగు రెవెన్యూ డివిజన్స్, అలాగే పదమూడు మున్సిపల్ కార్పొరేషన్లు, నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీసు, ముప్పై రెండు జిల్లా పరిషత్లు, మండల పరిషత్లు ఐదు వందల నలభై, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, ఆరు వందల పన్నెండు రెవెన్యూ మండలాలు. సో ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే ఒక టాపిక్ రెవెన్యూ డివిజన్స్, ఆర్డిఓ అంటాం మనం. సో ఆ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ని మనం ఆర్డిఓ అంటాం. సో ఈ రెవెన్యూ డివిజన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అండ్ తెలంగాణలో రెవెన్యూ డివిజన్స్ ఎన్ని ఉన్నాయి? సో ఈ వీడియోలో ప్రాపర్గా నేను మీకు ఏ జిల్లాకి ఎన్ని రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయో మొత్తం నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తెలంగాణ STATE ఫామ్ అయిన తర్వాత మనకి రెవెన్యూ డివిజన్స్ సంఖ్య అయితే మనకి పెరిగింది. అంతకుముందు మనకి ఎప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్ మనం కలిసి ఉన్నామో అప్పుడు మన దగ్గర కేవలం నలభై రెండు రెవెన్యూ డివిజన్లతో మనం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. దాని తర్వాత మనం ఇరవై ఎనిమిది కొత్త రెవెన్యూ డివిజన్లను కలిపి మొత్తం డెబ్బై చేసుకున్నాము. సో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాటికి రాష్ట్రంలో డెబ్బై మూడుకి చేరింది. దాని తర్వాత కొత్తగా మూడు యాడ్ అయినాయి, చండూరు, రామాయంపేట్, అలాగే చెన్నూరు. ఈ మొత్తం కలిపి ప్రజెంట్ మనకి డెబ్బై ఆరు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. సో రెవెన్యూ డివిజన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ రెవెన్యూ డివిజన్స్ we రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఉంటాడు, ఆర్డీఓ, అతనే head head of this department అనమాట. సో ఇవి ఎందుకు ఇంపార్టెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే రెవెన్యూ డివిజన్స్ కింద మండలాలు ఉంటాయి, మండలాల కింద గ్రామాలు ఉంటాయి. సో ఆ మండలాలకి సంబంధించిన మనకి అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, లేకపోతే మనకి రెవెన్యూకి సంబంధించిన విషయాలు, ఎక్సైజ్, కమర్షియల్ ట్యాక్స్, నాలాలు, ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా మనం వెళ్ళాల్సిన ప్లేస్ రెవెన్యూ డివిజన్. ఆర్డీఓ దగ్గరికి వెళ్తే మనకి వీటికి మనకి సొల్యూషన్ దొరుకుతుంది. సో ఆల్మోస్ట్ ఒక డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్, రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే మనకి దొరుకుతుంది అండ్ అక్కడే సాల్వ్ అవుతాయి. సో మేజర్గా మనకి రెవెన్యూ డివిజన్లో మనకి అగ్రికల్చర్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్ చేపించడం. సో ఇలా ఎందుకు అంటే సి స్టేట్ గవర్నమెంట్ ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక సిస్టమాటిక్ వేని డివై step by step step by step గ్రామం, తర్వాత మండలం, తర్వాత రెవెన్యూ డివిజన్స్, తర్వాత డిస్ట్రిక్ట్, తర్వాత స్టేట్. సో ఇలా ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ప్లేస్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుంది, దాని త్రూ ఒక స్టేట్ అనేది ఫంక్షనింగ్ చేస్తుంది. సో దాంట్లో మనకి రెవెన్యూ డివిజన్స్ చాలా ఇంపార్టెంట్. సో ఈ రెవెన్యూ డివిజన్స్లో మనకి ల్యాండ్ సంబంధించిన ఇష్యూస్ కానీ, లేకపోతే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనం రెవెన్యూ డివిజన్స్తోనే మనకి సాల్వ్ అవుతాయి. సో మనం చూద్దాము ఏ ఏ జిల్లాకి ఎన్ని రెవెన్యూ డివిజన్లు ఉన్నాయో. సో మనకి తెలుసు స్టార్టింగ్ మనకి ఆదిలాబాద్ జిల్లా. సో ఈ జిల్లాలో మనకి రెండు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి, ఆదిలాబాద్ అలాగే ఉట్నూరు. అండ్ నెక్స్ట్ మంచిర్యాల, మంచిర్యాలలో మనకి మూడు ఉన్నాయి. సో అంతకుముందు మంచిర్యాల ఒకటే ఉండే, దాని తర్వాత మనకి బెల్లంపల్లి కొత్తగా ఫామ్ అయింది. అలాగే చెన్నూరు రెండు వేల ఇరవై మూడులో దీనికి రెవెన్యూ డివిజన్ హోదా అయితే కల్పించారు. తర్వాత నిర్మల్ జిల్లా, నిర్మల్ జిల్లాలో రెండు ఉన్నాయి, అంతకుముందు నిర్మల్ ఒకటే ఉండే. తర్వాత మనకి భైన్సా, ఇది కొత్తగా ఫామ్ అయిన రెవెన్యూ డివిజన్. తర్వాత కొమరం భీం, ఇందులో ఈ జిల్లాలో మనకి రెండు ఉన్నాయి. అందులో ఆసిఫాబాద్ పాతది, కాగజ్ నగర్ దీన్ని కొత్తగా రెవెన్యూ డివిజన్గా మార్చినారు. తర్వాత మనకి కరీంనగర్, కరీంనగర్లో రెండు ఉన్నాయి, కరీంనగర్ అలాగే హుజూరాబాద్, ఇది కొత్తగా ఫామ్ అయింది హుజూరాబాద్. జగిత్యాల, జగిత్యాల ఇది పాత రెవెన్యూ డివిజనే, దీనికి కొత్తగా మెట్పల్లి అలాగే కోరుట్ల. దాని తర్వాత పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మంతిని. రాజన్న సిరిసిల్ల జిల్లా, ఇందులో సిరిసిల్ల మనకి కొత్తగా వేములవాడ రెవెన్యూ డివిజన్ అయితే ఏర్పడింది. నిజామాబాద్, నిజామాబాద్లో బోధన్, నిజామాబాద్, ఆర్మూర్. తర్వాత మనకి కామారెడ్డి, కామారెడ్డిలో మనకి మూడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. అందులో కామారెడ్డి, బాన్సువాడ, కొత్తగా ఫామ్ అయింది బాన్సువాడ. అలాగే ఎల్లారెడ్డి, ఎల్లారెడ్డి కూడా మనకి కొత్తగా ఏర్పడిన రెవెన్యూ డివిజన్. తర్వాత మనం చూసుకుంటే హనంకొండ, హనంకొండలో ఇవి కూడా రెండు కొత్తగా ఫామ్ అయినాయే, ఎందుకంటే కొత్త జిల్లాలు ఇవి. హనంకొండ ఒకటి, అలాగే పర్కాల. వరంగల్, వరంగల్ పాత రెవెన్యూ డివిజనే. సో వరంగల్ కింద నర్సంపేట ఉంటుంది. సో నర్సంపేట కూడా మనకి పాత రెవెన్యూ డివిజన్. తర్వాత జయశంకర్ భూపాలపల్లి, ఈ జిల్లాలో కేవలం ఒకటే ఉంది, అది భూపాలపల్లి. తర్వాత మనకి జనగామ జిల్లాగా ఏర్పడిన తర్వాత జనగామ అంతకుముందే రెవెన్యూ డివిజన్, దాని తర్వాత జనగామ కింద మనకి స్టేషన్ గన్పూర్ ఇవాళ కొత్త రెవెన్యూ డివిజన్. అలాగే మహబూబాబాద్, ఈ జిల్లాలో మహబూబాబాద్ ఒకటే ఉండే రెవెన్యూ డివిజన్గా ఇప్పుడు కొత్తగా మనకి తొర్రూర్, తొర్రూరు మనకి కొత్త రెవెన్యూ డివిజన్. తర్వాత ఖమ్మం, ఖమ్మం జిల్లా, అలాగే దీంట్లో కల్లూరు, ఇది కొత్తగా ఏర్పడిన రెవెన్యూ డివిజన్. తర్వాత మనకి భద్రాద్రి కొత్తగూడెం, కొత్తగూడెం అలాగే భద్రాచలం, ఈ రెండు కూడా పాత రెవెన్యూ డివిజన్లే. మనకి నెక్స్ట్ మెదక్, మెదక్ జిల్లాలో మెదక్, నర్సాపూర్, తూఫ్రాన్ అలాగే రామాయంపేట్ కొత్తగా ఫామ్ అయింది రామాయంపేట్ రెండు వేల ఇరవై మూడులో. సో మెదక్లో నాలుగు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి మనకి. సంగారెడ్డి, సంగారెడ్డి కింద కూడా నాలుగు రెవెన్యూ రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. సంగారెడ్డి, నారాయణ్ ఖేడ్, జహీరాబాద్, ఆందోల్, ఇవి కొత్తగా ఫామ్ అయింది. జోగిపేట్, ఆందోల్, జోగిపేట్. సిద్దిపేట్, సిద్దిపేట్, గజ్వేల్, హుస్నాబాద్, ఈ జిల్లాలో మూడు రెవెన్యూ డివిజన్లు పాతవే. తర్వాత మహబూబ్ నగర్, మహబూబ్ నగర్లో జిల్లాలో మనకి మహబూబ్ నగర్ ఒకటే ఉంది. తర్వాత వనపర్తి, వనపర్తి ఒకటి ఉంది. నాగర్ కర్నూలులో మనకి కొత్తగా మూడు రెవెన్యూ డివిజన్లు ఏర్పడినాయి అండ్ మొత్తం కలిపి నాలుగు అయిపోయినాయి. ఒకటి నాగర్ కర్నూలు, అచ్చంపేట, కల్వకుర్తి, అలాగే కొల్లాపూర్. తర్వాత మనకి జోగులాంబ గద్వాల జిల్లా. సో ఇందులో గద్వాల మనకి రెవెన్యూ డివిజన్. నల్గొండ, నల్గొండలో మనకి నాలుగు ఉన్నాయి. ఒకటి నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ. సో ఇందులో రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో మనకి చండూరు అనే ఒక కొత్త రెవెన్యూ డివిజన్ అయితే ఏర్పడింది. సూర్యాపేట్, సూర్యాపేట ఒకటి, కోదాడ్, సూర్యాపేట్ పాత రెవెన్యూ డివిజన్, మనకి కొత్తగా కోదాడ అయితే ఏర్పడింది. దీని తర్వాత మనకి యాదాద్రి భువనగిరి, భువనగిరి పాత రెవెన్యూ డివిజనే, కొత్తగా మనకి చౌటుప్పల్, చౌటుప్పల్ మనకి కొత్తగా ఏర్పడిన రెవెన్యూ డివిజన్. అలాగే చూసుకుంటే వికారాబాద్, ఈ జిల్లాలో మనకి రెండు ఉన్నాయి. ఒకటి వికారాబాద్, రెండు తాండూరు. తాండూరు అయితే కొత్తగా ఏర్పడిన రెవెన్యూ డివిజన్. తర్వాత మనకి చూసుకుంటే మేడ్చల్ మల్కాజ్గిరి, ఈ జిల్లాలో మనకి మల్కాజ్గిరి పాత రెవెన్యూ డివిజన్ మనకి కొత్తగా ఫామ్ అయింది కీసర. రంగారెడ్డి జిల్లా, ఈ జిల్లాలో మొత్తం మనకి ఐదు ఉన్నాయి. దీంట్లో కొత్తగా మూడు ఏర్పడినాయి. పాత మనకి చేవెళ్ళ, రాజేంద్ర నగర్, ఇవి రెండు పాతవి. ఇబ్రహీంపట్నం, షాద్నగర్ అలాగే కందుకూరు, ఈ మూడు కూడా కొత్తవి. నెక్స్ట్ మనం చూసుకుంటే ములుగు. ములుగు మనకి కొత్తగా ఏర్పడిన జిల్లా, అది పాత రెవెన్యూ డివిజన్. అలాగే నారాయణపేట, ఇది కూడా జిల్లాగా ఏర్పడింది, కానీ ఇది కూడా పాత రెవెన్యూ డివిజన్. తర్వాత మనకి హైదరాబాద్లో రెండు, అది కూడా మీకు తెలుసు, హైదరాబాద్ అలాగే సికింద్రాబాద్. సో ఇవన్నీ కూడా రెవెన్యూ డివిజన్లు. సో ఇది మనకి తెలంగాణలో ఉన్న రెవెన్యూ డివిజన్ల సంఖ్య, అలాగే ఏ ఏ జిల్లాకి మనకి ఎన్ని రెవెన్యూ డివిజన్లు ఉన్నాయో నేను మీకు ఇందులో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో తెలంగాణ STATE are ఏ స్టేట్లో కానీ దేశంలో కానీ రెవెన్యూ డివిజన్ చాలా ఇంపార్టెంట్, చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకు అంటే మనకి రెవెన్యూ డివిజన్లో చాలా వరకు ల్యాండ్ సంబంధించినవి, అలాగే మనకి ఆ రెవెన్యూ డివిజన్ కింద ఉన్న మండలాలు, సో వాళ్ళలో వాళ్ళ దగ్గర ఉన్న ల్యాండ్ ఇష్యూస్ కానీ అవన్నీ కూడా మనకి ఈ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంటే మనకి సాల్వ్ చేస్తుంది. So revenue department on revenue డివిజన్లు చాలా ఇంపార్టెంట్. సో ఇది ఈరోజు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మనకి. సో హోప్ మీకు అర్థమైంది అనుకుంటా, ఎందుకంటే మనం ఉన్న రాష్ట్రంలో మనకి ఎన్ని రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి అండ్ ఏ జిల్లా కింద ఎన్ని ఉన్నాయి నాకు అవగాహన ఉండడం చాలా ఇంపార్టెంట్. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటి నుంచి రెగ్యులర్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. మధ్యలో నాకు తెలిసి ఒక వన్ మంత్ నుంచి చాలా తక్కువ వీడియోస్ చేశాను. సో మోస్ట్లీ ఎక్కువ షార్ట్స్ మీద ఫోకస్ చేశాను, యూట్యూబ్ షార్ట్స్. సో వీడియోస్ కూడా ఇప్పటి నుంచి తెలంగాణ STATE, ఇండియా అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మీద వీడియోస్ వస్తూనే ఉంటాయి. So thank you all, take care, love you, bye.